నమస్తే అండి, ఎలా ఉన్నారు? మార్నింగ్ మార్నింగ్ మనం ఈ ragi Java లేదంటే ragi అంబలి ఇలాంటివి తాగుతూ ఉంటాం కదండి. మజ్జిగలో వేసుకొని తాగినా లేకపోతే నార్మల్గా తాగినా కానీ హెల్త్కి చాలా మంచిదని చెప్తారు కదండి. కొంతమందికి అయితే మాత్రం గ్యాస్ ఫామ్ అవుతుంది, లేదంటే హెవీగా ఉండడం ఇది తాగిన తర్వాత అలా జరుగుతూ ఉంటుందండి. అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా నేనైతే ఇలా ట్రై చేశానండి. మీకు కూడా యూజ్ అవుతుందేమో ఒక్కసారి చూసేయండి. ముందుగా ragi పిండి అనేది కొంచెం ఒక స్పూన్ అయితే తీసుకుంటే, అంటే మనం క్వాంటిటీని బట్టి తీసుకోవాలండి. దాంట్లోకి జీలకర్ర, వాము, సోంపు వేయించిన పొడి అయితే చేసుకొని ఈ విధంగా ఇందులో కలుపుకోవాలండి. ఇది డైజెషన్కి చాలా బాగా పనిచేస్తుంది అన్నట్టు. తర్వాత వాటర్ వేసుకొని, అంటే కొంచెం నాని ఉంటే మనకి చల్లదనం ఎక్కువ అవుతుందని చెప్తారండి. అందుకని చెప్పేసి ఒక 1 or 2 hours ముందే మనం మార్నింగ్ లేచిన వెంటనే నానబెట్టేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా మనము అంటే తాగిన టైంకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అన్నట్టు. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని, అంటే నేను కొంచెం variety ga చేస్తానండి, మా ఇంట్లో చప్పగా ఉన్నవి అట్లా తినరు అన్నట్టు, అందుకోసం అని చెప్పేసి నేను ఈ విధంగా ట్రై చేశాను. ఈ నీటిలోకి కొంచెం ఉప్పు టేస్ట్కి తగినంత, తర్వాత అల్లం తురిమింది ఉంటుంది కదండి అది, పచ్చిమిరపకాయలు సన్నంగా తరుక్కున్నది, లేదంటే మనం పెప్పర్ అన్న వేసేసుకోవచ్చు డైరెక్ట్గా, ఉల్లిపాయలు సన్నంగా తరుక్కున్న ముక్కలు, కరివేపాకు కొంచెం, కొత్తిమీర కూడా నచ్చితే వేసుకోవచ్చండి. తురిమి పెట్టుకున్న క్యారెట్ కూడా ఇందులోనే వేసేసుకొని కొంచెం మరిగించుకోవాలండి. మనకి పుదీనాకులు ఉంటాయి కదండి, 2 నుంచి 3 ఇందులో వేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళ ఫ్లేవర్ ఎక్కువ నచ్చితే ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా మనకు ప్రాబ్లం లేదండి. ఇది కూడా మనకి డైజెషన్లో బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా మనకి నోరు అనేది ఫ్రెష్గా ఉండడానికి కూడా యూజ్ అవుతుంది కాబట్టి మనం ఇది యూజ్ చేసుకోవచ్చు రెగ్యులర్గా. ఇది మనకి 1 నుంచి 2 బాయిలింగ్ అనేది వస్తుంది కదండి. మనకి ఉల్లిపాయలు మరీ మెత్తగా అయితే అయిపోయిన అవసరం, మనం పచ్చివి కూడా తింటాం కాబట్టి ఒక 2 సార్లు మనకి బాయిలింగ్ వచ్చిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ragi పిండి ఏదైతే ఉందో దాన్ని ఆ వాటర్ అనేది ఇందులో వేసేసుకొని, కన్సిస్టెన్సీ అనేది మనకు నచ్చినట్టు తీసుకోవచ్చు అండి. అంటే కొంతమంది థిక్గా తీసుకుంటారు, కొంతమంది సెమీ సాలిడ్గా తీసుకుంటారు, కొంతమంది బాగా థిక్గా అయిపోయినట్టు తీసుకుంటారు కదా. దాని ప్రకారం మనం అంటే మనకు వచ్చే టెక్స్చర్ కంటే ముందు ఒక్క 2 minutes ముందే దించేసుకుంటే చల్లగా అయిన తర్వాత మనకు వచ్చేది గట్టి పడిపోతుందండి. అది ఒక్కటి చూసుకుంటే సరిపోతుంది మనకి. నేను ఎప్పుడైతే ఈ విధంగా దించేసుకుంటున్నానండి, ఒక 2 minutes నుంచి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనం మజ్జిగలోనైనా వేసుకొని తాగొచ్చు. నేను మాత్రం డైరెక్ట్గా మా ఇంట్లో వాళ్ళకి మాత్రం మజ్జిగ వేసి అయితే ఇష్టం ఉండదండి, అందుకని చెప్పేసి డైరెక్ట్గా తీసేసుకొని ఇందులో కొంచెం మన పల్లీలు ఉంటాయి కదండి, వేయించిన పల్లీలు, అవి వేసుకుంటాను. అది కూడా ప్రోటీనే కాబట్టి అవి వేసుకుంటాను. కొంచెం క్రంచీనెస్ రావడానికి మనకి నచ్చితే ఈ మిక్సర్ అది ఉంటుంది కదండి, అది కూడా కొంచెం పైన వేసిస్తే చక్కగా తినేస్తారండి. నచ్చలేని వాళ్ళు కూడా చక్కగా తింటారు. లాస్ట్లోనే ఒక 2-3 చుక్కలు నిమ్మరసం వేసేసుకుంటే మనకి తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. లేదంటే మజ్జిగలోనైనా తాగేయచ్చు. నేను మాత్రం కొంచెం మిక్సర్ వేసిస్తానండి, లేకపోతే ఇంట్లో వాళ్ళు తినరు. అందుకని నచ్చిందండి video. Thank you for watching.